Hi friends, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో చుక్కకూర పప్పు ఎలా చేయాలో చూద్దాం. మన వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ముందుగా కుక్కర్ గిన్నె తీసుకొని అందులోకి ఒక గ్లాస్ కందిపప్పు వాష్ చేసుకొని వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్నటువంటి రెండు టమోటాలను వేసుకోవాలి. ఒక ఉల్లిపాయని కట్ చేసుకొని వేసుకోవాలి. అర స్పూన్ వరకు పసుపు, ఒకటిన్నర స్పూన్ వరకు కారం వేసుకొని వాష్ చేసుకున్న చుక్కకూరను వేసుకోవాలి. చుక్కకూర రెండు కట్టలు అయితే సరిపోతుందండి. ఇందులోకి ఒకటిన్నర గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ గిన్నెకు మూత పెట్టుకొని ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు ఉంచాలి. పప్పు మెత్తగా ఉడికిందండి. ఇప్పుడు మనకి టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని మెత్తగా మెదుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులోకి త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి వేసుకొని వేపుకోవాలి. ఒక రెబ్బ కరివేపాకు వేసుకొని వేపుకోవాలి. ఈ తాలింపు బాగా వేగాలండి. తాలింపు ఎంత బాగా వేగితే అంత బాగుంటుంది పప్పు. ఇప్పుడు తాలింపు వేగింది. ఇందులోకి వెనిపి పెట్టుకున్నటువంటి పప్పును వేసుకొని బాగా కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే చుక్కకూర పప్పు రెడీ అయిపోయింది. ఇది చపాతీలోకి, పూరీల్లోకి, రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి friends. Thank you for watching friends. Thank you so much.